Khairatabad Ganesh దర్శనానికి నేడే చివరి రోజు. భక్తజన సందోహం, భారీ ఏర్పాట్లు. ఈసారి ప్రత్యేక అతిథిగా అమిత్ షా. ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి వెళ్తున్నారా? అయితే మీకు హైలైట్. హైదరాబాద్ ఖైరతాబాద్ గణనాథుని దర్శనానికి ఈరోజే ఆఖరి రోజు కావడంతో భక్తులు తాకిడి విపరీతంగా ఉంది. భారీ భారీగా తరలి వస్తున్న భక్తులలో క్యూ లైన్లు కిక్కిరించిపోతున్నాయి. బడా గణేష్ దర్శనానికి ఈ రోజే చివరి రోజు. దీంతో భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. బుధవారం కూడా భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో క్యూ లైన్లు తోపులాట చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా వీఐపీలు రాకపోకల సమయంలో సాధారణ భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇప్పటి వరకు దాదాపు ముప్పై లక్షల మంది భక్తులు ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మహాగణపతి కలశ పూజ నిర్వహించి దర్శనాలు నిలిపివేస్తారు. సెప్టెంబర్ ఆరో తేదీన బడా గణేష్ శోభయాత్ర నిమజ్జనం జరగనుంది. నిమజ్జనం కోసం ప్రత్యేకంగా శంషాబాద్ నుంచి భారీ క్రేన్ తీసుకువస్తున్నారు. ఈ సంవత్సరం శోభయాత్రలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొననున్నట్లు ఉత్సవ కమిటీ ప్రకటించింది. చార్మినార్, ఎంజే మార్కెట్ ప్రాంతాల్లో జరిగే శోభయాత్రలో అమిత్ షా పాల్గొంటున్నారు. ఈ నెల ఆరో తేదీన జరగనున్న గణేష్ ఉత్సవాల మహా శోభయాత్రకు అధికారికంగా యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. గణపతి నిమజ్జనం కోసం బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు భారీ ఊరేగింపు సాగనుంది. చివరి రోజు హోమం చాలా ప్రత్యేకమైనది. అతని అనుగ్రహం పొందడం కోసం చివరి రోజు హోమం నిర్వహిస్తారు. ఆ తర్వాత శోభయాత్రకు ముందు వినాయకుడి వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఉండ్రాలు, లడ్లు, వడలు, పాయసం ఇలా వినాయకుడి ఇష్టమైన నైవేద్యాలు పెడతారు. గణపతి శోభయాత్రకు రూట్ మ్యాప్. బడా గణేష్ ఖైరతాబాద్ నుంచి ప్రారంభమై పాత సైఫాబాద్, సిఎస్, ఇక్బాల్ మినార్, తెలుగుతల్లి విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, ట్యాంక్ బండ్ మీదుగా వెళ్ళి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you watching.